మీకు తెలుసా తధాస్తు దేవతల గురించి? తధాస్తు దేవతలు వీరిని అశ్విని దేవతలు అని కూడా అంటారు. వీరు సూర్యపుత్రులు, కవలలు. అలాగే వీళ్ళ సోదరి ఉష. ఆమె ప్రతిరోజు బ్రహ్మముహూర్తంలో వీళ్ళని మేల్కొలుపుతుంది. ఆ తర్వాత వాళ్ళు రథాన్ని ద్రోహించి తన సోదరిని తమ సోదరిని ముందు కూర్చోబెట్టుకొని తూర్పు దిక్కు నుంచి పడమర వైపుకి ప్రయాణిస్తారని పురాణ వర్ణన. వీరు ప్రయాణించే రథం పేరు హిరణ్యవర్తం. ఈ దేవతలు బంగారు రథంపై తిరుగుతూ చేతిలో ఒక బెత్తాన్ని పట్టుకొని యజ్ఞం చేసే ప్రదేశానికి విచ్చేసి అధిపతులను యజ్ఞ బెత్తంతో సుతిమెత్తగా తాకుతారట. వారిని అనుగ్రహిస్తూ ఉంటారట. ఈ దేవతలు ఎప్పుడూ ఒక చెయ్యి అభయముద్రతో మరో చేతిలో ఆయుర్వేద గ్రంథంతో ఉంటారు. వీరిని దేవత వైద్యులు అని పిలుస్తూ ఉంటారు. ఈ దేవతలు ప్రత్యేకమైన సమయంలో భూలోకంలో విహరిస్తూ ఉంటారు. ఆ సమయంలో ఏ కోరిక కోరిక కోరుకున్నా నెరవేరుతుంది అనే ఒక నమ్మకం. సూర్యాస్తమయానికి ఇరవై నాలుగు నిమిషాల ముందు తధాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారు. ఓం శ్రీ అశ్వినియే నమః అనే మంత్రాన్ని జపిస్తూ మనసులో ఏ కోరిక కోరుకుంటే ఆ కోరిక నెరవేరుస్తారట. ఇలాంటి మంచి మంచి విషయాలు, పురాణ ఇతిహాసాల గురించి నాకు తెలిసినంతలో మీకు తెలియజేస్తూ ఉంటాను. Please like, subscribe my channel. Thank you.